స్త్రీ విద్యాదాత, సంఘ సంస్కర్త అయినటువంటి మాతా సావిత్రిబాయి పూలే 127వ వర్ధంతి కార్యక్రమానికి హాజరైనటువంటి OC, BC, SC, ST, Muslim minority సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి మాతా సావిత్రిబాయి పూలే సతారా జిల్లాలో, మహారాష్ట్రలోని సతారా జిల్లాలో పుట్టి మహాత్మా జ్యోతిరావు పూలేని వివాహమాడి, మరి ఇక్కడ స్త్రీ విద్య ద్వారానే కుటుంబము, దేశము అభివృద్ధి చెందుతుందని మరి పూలే గారి దగ్గర చదువు నేర్చుకొని మరి 1848లో మరి పూణేలో అట్టడుగు బాలికల పాఠశాలను ఏర్పాటు చేసి మరి ఆ పాఠశాలలో ఉపాధ్యాయునిగా పనిచేసినటువంటి మొట్టమొదటి భారతదేశపు ప్రథమ మహిళా ఉపాధ్యాయుని మాతా సావిత్రిబాయి పూలే. ఆ సావిత్రిబాయి పూలే ఆశయాలను మనమందరం కూడా నెరవేర్చాలి. మరి ఆమె యొక్క స్ఫూర్తితోనే, ఆమె పడినటువంటి కష్టాల వల్లనే ఈరోజు మహిళలు ఎంతో ఉన్నతమైనటువంటి పదవులు, ఉన్నతమైనటువంటి రాజకీయ స్థాయి కూడా ఎదిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి నేను ముఖ్యంగా విన్నవించుకోవడం ఏమిటంటే, మరి సావిత్రిబాయి పూలే జయంతిని మరి మొల్ల జయంతి మాదిరి ప్రభుత్వమే నిర్వహించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా సావిత్రిబాయి పూలే చరిత్రను పాఠ్యాంశంలో చేర్చాలి అనేది ఒకటి. మరి ఈ సందర్భంగా మన గోపాలస్వామి గారు, వైస్ చైర్మన్ గారు మరి ప్రస్తావించారు ఒక విషయము. మరి బీసీలకు బద్వేలు పట్టణంలో భవనం అనేది ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని ఐకమత్యంగా అందరూ ఒకచోట కూర్చోవడానికి, అభివృద్ధి చెందడానికి, ఐకమత్యం పడడానికి, చైతన్యం కావడానికి బీసీ భవనం ఒక సెంటు కూడా లేదు. మరి ఎంతో కాలం నుండి బీసీ సంఘాలు మేము ప్రజాప్రతినిధులు, అధికారులు అందరినీ కూడా కోరుతున్నాం. మరి రేపు మరి పాలక మండలి, మున్సిపల్ పాలక మండలి సమావేశం ఉంది. మరి వైస్ చైర్మన్ కానీ, బీసీ కౌన్సిలర్లు కానీ బీసీ భవనానికి మున్సిపల్ స్వాధీనంలో ఉన్నటువంటి స్థలాన్ని ఒక 50 సెంట్లు కేటాయించవలసిందిగా ఈ సభాముఖంగా నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ నమస్కరిస్తున్నాను.
ఆమె వర్ధంతి. ఆ సందర్భంగా శూద్రులకు విద్య ఉండకూడదు, బ్రాహ్మణులకే విద్య ఉండాలా, పేదవాళ్లకు విద్య ఉండకూడదని ఆ రోజుల్లోనే ఆమె మహాతల్లి ఎంతో పేదలందరినీ, దళితులు, పేదలు, మైనారిటీలను ఎంతోమందిని చదువు రావాలా, ఆడపిల్లలకి చదువు ఉండాలా, ప్రతి ఒక్కరికి చదువు ఉంటేనే ఉత్తమ మేధావులు అవుతారని ఆమె అభిప్రాయం. ఆమె ఆశయాలు నిలబెట్టడానికి మేమందరము దీంట్లో అగ్రకులాలు ఉన్నారు, దళితులు ఉన్నారు, మైనారిటీలు ఉన్నారు, ఆవాజ్ కమిటీ మెంబర్స్ ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు. ఇక్కడ అన్ని కులాల వాళ్ళు మనం ఐకమత్యంగా మేము పనిచేస్తున్నాము. ఆమె ఆశయాలకు మేమందరము తప్ప కట్టుబడి ఈ విధంగా ఈ బద్వేల్లో తప్పనిసరిగా ఆమె ఆశయాలను ముందుకు తీసుకుపోతామని. జై.